Good morning childrens. ఈరోజు మనము అభ్యాసం ఒకటి పాయింట్ నాలుగు అందులో root three plus root five కరణీయ సంఖ్య అని చూపండి అని అడుగుతాడు. ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్. ఓకే, దత్తాంశం ఏమడిగిండు అయినా root three plus root five కరణీయ సంఖ్య అని చూపుట. మనం ప్రశ్న నుంచే దత్తాంశం రాసుకుంటున్నాం. చూపండి అంటున్నాడు, మనం చూపుట అని రాస్తున్నాం. ఇప్పుడు సాధన root three plus root five కరణీయ సంఖ్య కాదు అనుకుందాం కాదు అనుకుందాం కరణీయ సంఖ్య కాకపోతే ఆ సంఖ్య ఏమవుతుంది? అకరణీయ సంఖ్య ఆగుతుంది. అకరణీయ సంఖ్య ఏ రూపంలో ఉంటుంది? ఏ బై బి రూపంలో ఉంటుంది. So root three plus root five is equal to A by B. ఎందుకు? అకరణీయ సంఖ్య అగును అన్నాడు కాబట్టి అకరణీయ సంఖ్య ఎల్లప్పుడూ భిన్న రూపంలో అనగా ఏ బై బి రూపంలో ఉంటుంది. ఓకేనా? So root three plus root five is equal to A by B. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇరువైపులా వర్గం చెయ్యగా వర్గం చేస్తున్నాను. అంటే root three plus root five రాసి whole square is equal A by B whole square. ఎందుకంటే వర్గం చేస్తున్నాం కాబట్టి ఘాతం రెండు రాసినాం. మనకు తెలుసు ఇది ఏ ఇది బి అనుకున్నాం అనుకోండి. A plus B whole square సూత్రం, A plus B whole square సూత్రం ఏందన్నా A square plus B square plus two A B. So root three whole square plus root five whole square plus two into root three into root five is equal to A square by B square. ఇది A plus B whole square రూపాన్ని విస్తరిస్తే ఈ విధంగా రాసుకున్నాను ఈ సూత్రం ప్రకారం. ఓకేనా? మళ్ళీ ఎట్లుందో అట్లా రాశాను. రాసి ఇక్కడ చూడండి, root three whole square plus root five whole square plus two into ఇక్కడ రూటు త్రీ ఉంది, రూట్ ఫైవ్ ఉంది. సో ఒకటే రూట్ పెట్టి త్రీ ఇంటూ ఫైవ్ రాసిన is equal to A square by B square. ఇక్కడ చూడండి, ఇక్కడ రూట్ ఉంది, హోల్ స్క్వేర్ ఉంది. ఓకేనా? క్యాన్సల్. ఇక్కడ కూడా రూట్ ఉంది, హోల్ స్క్వేర్ ఉంది, ఇది కూడా క్యాన్సల్. ప్లస్ ఓకేనా two into three five జా fifteen is equal to A square by B square. ఇక్కడ మనకు రూటు స్క్వేర్ క్యాన్సిల్ అయితే three plus five, three plus five ఎంత? Eight. Eight two into root fifteen is equal to A square by B square plus eight ఉంది. ఓకేనా? Is equal to అవతల తీసుకోపోతే ఏమవుతుంది? Minus eight. Eight కింద ఏమైనా నెంబర్ ఉందా? ఏం లేదు కాబట్టి ఒకటి అనుకుంటున్నా. ఓకేనా? సో ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే నేను కాసాగ్ చేస్తున్నా. కాసాగ్ చేసినప్పుడు ఏమవుతుంది? ఇది ఇక్కడ ఇంటూ అవుతుంది, ఇదేమో అక్కడ ఇంటూ అవుతుంది. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఇక్కడ రాసిన two into root fifteen is equal A square into one minus eight into b square by b square. ఓకేనా? Two into root fifteen is equal to a square into one a square minus eight into b square eight b square by b square. ఓకేనా? తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంటూ టూ ఉంది. ఇంటూ టూను ఏం చేస్తున్నానంటే నేను రైట్ సైడ్ తీసుకెళ్తున్నా. రైట్ సైడ్ తీసుకుపోతే ఇంటూ ఏమవుతుంది? డివైడ్ అవుతుంది. చూడండి, లవంలో ఉన్నది హారంలోకి వెళ్ళిపోయింది. So root fifteen is equal to a square minus eight b square by two into b square. ఇప్పుడు చూడండి, L H S left hand side. Left hand సైడ్లో ఏముంది? Root fifteen. Root అంటే ఏంటిది? రూట్ ఏ రూపంలో ఉంటుంది అంటే కరణీయ సంఖ్య. అది రూట్ లేకుంటే ఏంటిది? అకరణీయ సంఖ్య. సో ఎల్హెచ్ఎస్లోనేమో రూట్ ఉంది, ఆర్హెచ్ఎస్లోనేమో రూటు లేదు. కాబట్టి రూట్ ఉన్నది కరణీయ సంఖ్య, ఆర్హెచ్ఎస్ ఏమో అకరణీయ సంఖ్య. ఈ రెండు సంఖ్యలు ఏమంటుండి ఇక్కడ? సమానం అంటుండు. Is equal is equal అంటే సమానం. మరి సమానం అవుతుందా? ఇదేమో కరణీయ సంఖ్య, ఇదేమో అకరణీయ సంఖ్య. ఆయన రెండు సమానం అంటున్నాడు, రెండు సమానము కావు. So L H S not equal to R H S. కరణీయ సంఖ్య అనేది ఎప్పటికీ అకరణీయ సంఖ్య కాదు కాబట్టి not equal. అంటే root three plus root five అకరణీయ సంఖ్య కానే కాదు. అకరణీయ సంఖ్య కాకపోతే అదేం సంఖ్యగా? కరణీయ సంఖ్య. సో ఆయన అడిగింది ఏంది? Root three plus root five కరణీయ సంఖ్య అని చూపుమన్నాడు. మనము root three plus root five కరణీయ సంఖ్య అని చూపించినాం. ఇది.